Hyderabad Charminar పరిధిలోని మీర్ చౌక్ ఘటనపై ఫైర్ డిపార్ట్మెంట్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాలకు కాల్ వచ్చిందన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. వెంటనే ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పిన నాగిరెడ్డి గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు పై అంతస్తుకు వ్యాపించాయని చెప్పారు. మంటల్లో చిక్కుకున్న పదిహేడు మందిని రక్షించామని చెప్పారు. అడ్వాన్స్డ్ ఫైర్ రోబోట్లను ఆపరేషన్లో ఉపయోగించామన్నారు. ఇక మంటలను రెండు గంటలు అదుపు చేసినట్లు ఫైర్ డిపార్ట్మెంట్ తెలిపింది. తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. కాల్ వచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించారన్నారు. సమయానికి ఫైర్ సిబ్బంది రాలేదనడం అవాస్తవమన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. తమ దగ్గర అత్యాధునిక పరికరాలు కిషన్ రెడ్డి లేవనడం సరికాదన్నారు నాగిరెడ్డి. ఇక కిషన్ రెడ్డి వ్యాఖ్యలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నట్టు చెప్పారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. ఇక మీర్ చౌక్ అగ్ని ప్రమాద ఘటనపై ఫైర్ సిబ్బంది నిర్లక్ష్యమే లేదంటున్న ఫైర్ డీజీ నాగిరెడ్డితో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించడానికి ప్రజెంట్ మనతో ఫైర్ డీజీ నాగిరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంటే ఏం జరిగింది, ముఖ్యంగా ఆ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటి, ఏ సమయంలో చోటు చేసుకుంది, అసలు ఏం చెప్తారు సార్?
ఈ యొక్క మీరు చూస్తే ఈ యొక్క బిల్డింగ్ ఏదైతే ఉన్నదో చిన్న ఎంట్రన్స్ కనిపిస్తున్నదో దాని వెనకాల పెద్ద బిల్డింగ్ ఉంటుంది, G plus two building. So దాంట్లో ఎంట్రన్స్ దగ్గరే మెయిన్స్ ఉన్నాయి, అక్కడ స్మోక్ వచ్చింది. దాని పక్కన ఉన్నటువంటి మూడు షాప్స్ కూడా కాలిపోవడం జరిగింది. ఈ మధ్యనే మొత్తం రెనోవేట్ చేసి వుడెన్ ప్యానలింగ్ చేసినామని చెప్తున్నారు. సో దాంతో స్మోక్ బాగా రావడం జరిగింది. ఆ లోపల ఉన్నటువంటి ఇరవై ఒక్క మందిలో పదిహేడు మంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు, వాళ్ళు ఎస్కేప్ కాలేకపోయినారు.
అంటే ఏంటి ఏసీ కంప్రెషర్ దాని దాని వల్లనే కారణమా, అసలు ఏంటి అసలు ప్రమాదం ఎట్లా జరిగింది?
అంటే మన వాళ్ళు అసెస్ చేసిన దాని ప్రకారము మెయిన్స్ దగ్గర కంప్లీట్గా కాలిపోవడం జరిగింది. సో దాన్ని బట్టి చెప్పేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ మెయిన్స్ దగ్గర అయిందని చెప్పేసి చెప్తున్నారు.
అంటే ఈ సమ్మర్లో మనం ఈ ఈ మధ్య కాలంలో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే అన్ని సమ్మర్స్లలో కూడా మొత్తం పదిహేడు మంది చనిపోయినటువంటి ఇన్సిడెంట్ అనేది ఇది ఈ మధ్య కాలంలో మేజర్ ఇన్సిడెంట్ ఇది. సో దీనికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళలేకపోవడమే కారణమై ఉంటుందా, లేకపోతే ఇది ఫైర్ ఫైటింగ్ లే లేట్ అవ్వడం కూడా ఒక రీజనా, అసలు ఏం చెప్తారు?
ఈ మొత్తం అంటే గత చాలా కాలంతో పోలిస్తే పదిహేడు మంది చనిపోవడం అనేది ఎప్పుడు జరగలేదు. అయితే ఇక్కడ ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఫైర్ సిబ్బంది ఇమీడియట్గా వచ్చారు. Within one minute fire Moghalpura fire engine బయలుదేరింది. దాని తర్వాత ఇమీడియట్గా మిగతా అన్ని కూడా వచ్చింది. అది మేము ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము.
ఓకే,
బట్ ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సెస్ పాయింట్స్ లేవు. ఇక్కడ ఓన్లీ ఒకటే ఎంట్రన్స్ ఉన్నది. ఆ ఎంట్రన్స్లోనే మొత్తం మంటలు ఉన్నాయి. అయినా కానీ మన వాళ్ళు బ్రీతింగ్ ఆపరేటర్స్ పెట్టుకొని మంటలు ఆర్పుకుంటూ లోపల నుంచి జనాన్ని తీసుకురావడం జరిగింది. సో అప్పటికే అన్కాన్షియస్ అయినారు. ఎందుకంటే స్మోక్ వచ్చిన తర్వాత టూ త్రీ మినిట్స్లోనే జనం అన్కాన్షియస్ అవుతారు.
సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు, మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు, టోటల్ సిటీ వైజ్గా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు, మాక్ డ్రిల్లు చేస్తూ ఉన్నారు. అయినా ఇట్లాంటివి వ్యాపిస్తున్నాయి. ఇప్పుడు ఇంత పెద్ద మేజర్ ఇన్సిడెంట్ జరిగింది, ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మా మా రిక్వెస్ట్ మీ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రికాషన్స్ కొంత తీసుకోవాలి. పర్టికులర్లీ ఈ పర్టికులర్ షాప్ ఉన్నది, కింద షాప్ ఉన్నది, పైన ఇల్లు ఉన్నది, అండ్ షాప్ కూడా జ్యువెలరీ షాప్. సో ఎవరు కూడా అక్కడ మంటలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయరు, కానీ జరిగింది. ఎందుకంటే ఎప్పుడు షార్ట్ సర్క్యూట్ ద్వారా అవుతుందా వేరే విధంగా అవుతుందా అని చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రికాషన్స్ తీసుకొని ఫైర్ అలారము, స్మోక్ డిటెక్టర్స్ పెట్టుకుని ఉంటే ఈ ఇటువంటి పరిస్థితుల్లో అట్లీస్ట్ మనుషులు సేవ్ చేసే పరిస్థితి ఉండేది. సో ఇదే టైంలో చాంద్రాయణగుట్టలో జీ ప్లస్ త్రీ బిల్డింగ్లో రెసిడెన్షియల్ ఏరియాలో ఫైర్ ఇన్సిడెంట్ అయింది.
ఎస్, అవును.
యాభై మంది ప్రజల్ని మన వాళ్ళు అక్కడ వెళ్ళి కాపాడారు. ఇక్కడ జరిగే జరగంగా కూడా అక్కడ. సో ఫైర్ సిబ్బంది ఎన్ని ఫైర్ కాల్స్ వచ్చినా కానీ అటెండ్ అయ్యే విధంగా ఎక్విప్మెంట్ ఉన్నది, మనుషులు ఉన్నాం. బిల్డింగ్ పరిస్థితిని బట్టి ఒక్కొక్కసారి రిజల్ట్ వేరే విధంగా ఉంటుంది.
అంటే లోపల ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కానీ బయటకు వచ్చే మార్గం మాత్రం చాలా షెల్టర్ ఇబ్బందిగా ఉంది.
అక్కడ లోపల ఓపెన్ ప్లేస్ ఉంది, బట్ అది కూడా కవర్ అయ్యింది. ఇమీడియట్గా కింద వచ్చినటువంటి స్మోక్ ఏదైతే ఉందో అన్ని చోట్లకి పాకిపోయింది అది. సో అందువల్ల స్మోక్ తోటి అందరు కూడా ఎఫెక్ట్ అయినారు.
సో ఫర్దర్గా ఎటువంటి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేవి మరలా జరగకుండా ఎటువంటి చర్యలకు ఏమైనా కొత్తగా ఆదేశాలు తీసుకున్నటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
దీని దీని మీద ముందులాగానే అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేస్తాము.
ఏం ప్లాన్ చేయబోతున్నారు?
తర్వాత ఈ పర్టికులర్లీ ఇటువంటి షాపింగ్ ఇట్లాంటి వాటిల్లో ఇంకా ఎక్కువ వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళ ద్వారా ఫైర్ సిస్టమ్ పెట్టించే విధంగా మనం ప్రయత్నం చేస్తాం.
సో ఫైనల్గా మొత్తం ఎంతమంది ఆపరేషన్స్లో పాల్గొన్నారు? ఆల్రెడీ కొంతమంది అధికారులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని తెలుస్తుంది.
డెబ్బై మంది డెబ్బై మంది ఫైర్మెన్, తర్వాత మిగతా ఆఫీసర్స్ కూడా పార్టిసిపేట్ చేసినారు.
ఓకే,
సో దాంట్లో డిఎఫ్ఓ వెంకన్న ఒక స్మోక్ ఇంజరీ తోటి హాస్పిటల్ అయ్యాడు.
అది ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్న తర్వాత తక్షణమే ఇక్కడకు చేరుకోవడం జరిగింది. దాదాపు అనేక ఫైర్ ఇంజన్లతో కూడా మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాము. కానీ లోపల చిక్కుకున్నటువంటి దాదాపు ఇరవై ఒక్క మంది లోపల ఉంటే ఆ పదిహేడు మంది మంటల్లో చిక్కుకుపోయిన తర్వాత వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఆసుపత్రికి తరలిస్తే వాళ్ళు చనిపోయినటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే డీజీ నాగిరెడ్డి గారు కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక ఇన్సిడెంట్కు సంబంధించి మొత్తం పది ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చారు. అలాగే పది అంబులెన్స్లను కూడా తీసుకురావడం జరిగింది. పూర్తిగా లోపల అగ్ని ప్రమాదం అనేది స్టార్ట్ అయింది ఏసీలో ఈ కంప్రెసర్కు సంబంధించి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రీజన్ అనేది అదే అనుకుంటున్నప్పటికీ కూడా మనం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. ఒకసారి ప్రాంతాన్ని చూద్దాం. సో ఇది మొత్తానికి చార్మినార్కి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో ఇక్కడ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో లోపల ఇప్పుడు మనకి ఇంతకు ముందు వరకు కూడా ఏసీలో ఏసీ కంప్రెసర్లో మంటలు రావడం కారణంగానే యొక్క అగ్ని ప్రమాదం జరిగిందని భావిస్తున్నప్పటికీ కూడా అప్పటికే ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి మెయిన్లు ఏవైతే మెయిన్ స్విచెస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. ఇది షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగినటువంటి అగ్ని ప్రమాదం అనేదాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. మొత్తం పదిహేడు మంది ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఫ్యామిలీస్కు సంబంధించిన వాళ్ళే ఇందులో మృతులుగా తెలుస్తుంది. ఇక లోపల ఓపెన్ ప్లేస్ ఉన్నప్పటికీ కూడా అది కూడా కవర్ అయి ఉంది. కానీ ఎంట్రీ మార్గం అనేది చాలా షార్ట్గా అతి చాలా తక్కువ స్పేస్తో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నుంచే వీళ్ళు ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఒక్కసారిగా మంటలు పొగ ఏకం కావడంతో వాళ్ళు ఉక్కిరి బిక్కిరైపోయి ఎటువైపు నుంచి వెళ్ళాలో తెలియక ఊపిరాడని పరిస్థితుల్లోనే అపస్మారక స్థితిలోకి వెళ్లారు. వాళ్ళందరినీ ఇమ్మీడియట్ గా ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నారు కాబట్టి ఊపిరాడక వాళ్ళందరూ కూడా చనిపోయారు. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఈ యొక్క ఆపరేషన్లో ఎనభై వరకు ఫైర్ ఫైటర్స్ అలాగే ఫైర్ అధికారులు పాల్గొన్నారు. ఇక మరోవైపు ఒక డి స్థానికంగా ఉన్నటువంటి డిఎఫ్ఓ వెంకన్న కూడా ఫైర్ అధికారి, ఆయన కూడా తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ప్రజెంట్ హాస్పిటల్లో అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఆయన కూడా చికిత్స తీసుకుంటారనే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఈ జరిగినటువంటి అగ్ని ప్రమాదాల్లో ఇదే మేజర్. ఇటువంటి అగ్ని ప్రమాదం అనేది ఇంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగినటువంటి అగ్ని ప్రమాదాన్ని దీనిగానే గుర్తించడం జరిగింది. Over to studio.